సిక్కోలు ఉద్యమ కెరటం మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు ప్రస్థానం ముగిసింది. గత నెల 21న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నారాయణపూర్ జిల్లాలో అబూజ్గఢ్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో అసువులు బాశారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం GM పేట గ్రామంలో జన్మించిన కేశవరావు విద్యాభ్యాసం ఇంటర్మీడియట్ వరకు జిల్లాలో సాగింది. అనంతరం వరంగల్ ఆర్ఈసీలో సీట్ రావడంతో వెళ్లిపోయారు. ఆ తర్వాత ఉద్యమంలోకెళ్లి ఉన్నత స్థానంటూ 45 ఏళ్ల క్రితం కన్న ఊరిని, తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను విడిచి వెళ్లిన ఎదిగారు. అడవి బాట పట్టిన తర్వాత స్వగ్రామానికి రాలేదు. ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే ఛాయలు అలుముకున్నాయి. కలిసి చదువుకున్న స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మారుమూల గ్రామాల్లో పుట్టి పెరిగిన వ్యక్తి కేంద్ర మిలిటరీ కమిషన్ కార్యదర్శిగా ఎదిగారు. మావోయిస్టుల ప్రాబల్యం అధికంగా పెరగటానికి ప్రధాన కారకులు నంబాల కేశవరావు అని చెప్పవచ్చు. మావో ఉద్యమంలో నిజాయితీగా సేవలు అందించే నేతగా దేశంలో పేరు ప్రఖ్యాతులు పొందిన కేశవరావు మృతి దేహాన్ని స్వగ్రామం తెప్పించేందుకు ఆయన కుటుంబ సభ్యులు ప్రయత్నాలు చేశారు.
నాకెందుకు?